Hallelujah, praise the lord. చిన్న ప్రార్థన చేసుకుని దేవుడు అనుగ్రహించినటువంటి వాక్యాన్ని ధ్యానిద్దాము. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, వాక్యమయ్యున్న దేవా, పరిశుద్ధాత్మదేవ, సంఘముల మధ్య సంచరించు ప్రభువా, నువ్వు అనుగ్రహించినటువంటి వాక్యాన్ని ధ్యానించబోచుండగా ఈ సంఘంతోనూ ఉండమని, మరి విశేషంగా ఈ పని వానితోనూ ఉండి నా ద్వారా మా అందరితో మాట్లాడి శ్రేష్టమైన ఆత్మీయ ఆహారం మాకు అనుగ్రహించి మా జీవితాలను నూతన పరచమని నా దేవుడు నా ప్రభు నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. పోయిన ఆదివారము మనము ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక మూగవాన్ని స్వస్థతపరిచి మూగతనాన్ని పోగొట్టిన విషయాన్ని మనము ధ్యానించాము. వాని మూగతనాన్ని పోగొట్టి మన అందరిలాగా మాట్లాడేవానిగా చేసిన ఆ యొక్క అద్భుతమైన స్వస్థత కార్యాన్ని గురించి మనము ధ్యానించాము. వాడు ఏ శరీర లోపంతో పుట్టలేదు, ఏదో ప్రమాదములో తలకు, మెడకు, ముఖానికి గాయమై వానికి నోట మాట పోలేదు. వాడు ఏదో మెదడు రోగం వచ్చో నరాల రోగం వచ్చేవాడు మూగవాడు కాలేదు. వాడు మూగవాడుగా ఉండడానికి కారణం అపవిత్రాత్మ శక్తి, దయ్యము యొక్క శక్తి, దురాత్మ యొక్క శక్తి. ఆ యొక్క దురాత్మ యొక్క శక్తి వాని ఆత్మను స్వాధీనము చేసుకుంది. దురాత్మ వాని ఆత్మను స్వాధీనము చేసుకుంది. వాని నరాలను బలహీనపరిచి వాడిని మాటలాడలేని వానిగా చేసింది. ప్రభు ఆ దయ్యాన్ని గద్దించిన వెంటనే ఆ మనిషిని ఆ దయ్యం వదిలిపెట్టి వెళ్ళిపోయింది. దయ్యం వెళ్ళిపోతూనే అతని నోరు తెరుచుకుంది, నాలుక నరం సడలింది, చక్కగా మనలాగే మాట్లాడసాగాడు. ఏ మందులు వాడలేదు, గొంతుకు ఏ ఆపరేషన్ కూడా అతను చేయించుకోలేదు. పట్టిన దయ్యం వెళ్ళిపోతూనే అతను మాట్లాడసాగాడు. మనము చూస్తుంటాము త్రాగుబోతులను, డ్రగ్స్ వాడేవారిని, అంటే మత్తు పదార్థాలు తినేవాళ్ళని. వాళ్ళు త్రాగనప్పుడు, ఆ యొక్క మత్తు పదార్థం తిననప్పుడు ఎంతో మంచిగా దేవుని యందు భయభక్తులు గల వారిగా నీతులు చెప్తూ బ్రతికేస్తూ ఉంటారు. కానీ త్రాగుతూనే వారి యొక్క స్వభావము మారిపోతుంది. త్రాగక ముందు ఒక స్వభావం చాలా చక్కని పరిశుద్ధమైన ఆ యొక్క స్వభావం ఉంటుంది, పవిత్రునిగా అతను మాట్లాడతాడు. త్రాగిన వెంటనే వారి యొక్క స్వభావము మారిపోతుంది. ఏం చేస్తుందంటే ఆ మత్తు పదార్థము, ఆ యొక్క త్రాగిన బాంది కానీ, ఆ త్రాగిన విస్కీ కానీ ఎక్కడికి వెళ్తుంది? మెదడులోనికి వెళ్తుంది. దాని యొక్క మెత్తు, దాని యొక్క మత్తు ఆ యొక్క మెదడులోనికి వెళ్తుంది. నరాలు గాడి తప్పుతాయి. మెదడు సరి అయిన సూచనలు ఇవ్వలేదు, మెదడు సరి అయిన సూచనలు ఇవ్వలేదు, మెదడు బలహీనపడుతుంది. అదను మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎప్పుడైతే త్రాగుడు శరీరంలోకి వెళ్తుందో అప్పుడు మెదడు బలహీనపడుతుంది, సరైన సూచనలు ఇవ్వలేదు. అందుకే త్రాగిన మనిషి కొన్నిసార్లు సరిగా నిలబడలేదు, సరిగ్గా నలవ నడవలేడు, సరిగ్గా మాట్లాడలేడు, మాట స్పష్టంగా ఉండదు.
ఎదురుగా ఉన్న మనిషి తల్లి నా పెళ్ళామా అనే విషయాన్ని కూడా సరిగా గుర్తించలేని స్థితికి వెళ్ళిపోతాడు. ఎందుకంటే కంటి యొక్క నరాలు కూడా, కంటిలోని నరాలు కూడా బలహీన పడిపోతాయి. అందుకే త్రాగినప్పుడు వింతగా ప్రవర్తిస్తుంటారు. త్రాగిన వాళ్ళు బూతులు మాట్లాడడము, గొడవలు పెట్టుకోవడము, ఆ యొక్క దుమ్ములలోనూ బురదలోనూ అలాగే క్రింద కూర్చోవడము, దానిలో దొరలాడడము, కొన్నిసార్లు దుస్తులని విప్పివేయడము, కనపడిన ప్రతి వాడిని ఎదిరించి మాట్లాడడము, ఎక్కడంటే అక్కడ పడిపోవడము చేస్తుంటారు. మెదడుకు ఏమైంది? మెదడుకు త్రాగుబోతు అనే దయ్యము పట్టింది. ఆ దయ్యము, ఆ త్రాగుబోతు దయ్యము, ఆ త్రాగుడు ఆ మనిషిని స్వాధీనపరుచుకొని తనకిష్టం వచ్చినట్లుగా మనిషిని ఆడిస్తుంది. త్రాగు త్రాగు నడిపిస్తుంది, మనిషిని బలహీనం చేస్తుంది, మనిషిని నిర్వీర్యం చేస్తుంది. త్రాగుడు కనుక మోతాదు కనుక మించితే మనిషి చచ్చిపోతాడు. త్రాగుడు యొక్క మోతాదు మించితే మనిషి చచ్చిపోతాడు. మనం చూస్తుంటాము, డాక్టర్లు మనిషికి ఆపరేషన్ చేసేటప్పుడు అనస్థీషియా ఇస్తాడు, అంటే మత్తు ఇంజక్షన్లు ఇచ్చినప్పుడు ఆ ఏమవుతుందంటే ఆ మనిషికి నొప్పి తగలకుండా ఆ యొక్క మత్తు ఇస్తూ ఉంటారు. ఒకవేళ ఆ మత్తు ఇచ్చే ఆ ఇంజక్షన్ యొక్క మోతాదు కనుక మించితే ఏమవుతుంది? మనిషి కొన్నిసార్లు చచ్చిపోతాడు. కొన్నిసార్లు మనిషి చచ్చిపోతాడు. అదే జరుగుతుంది. త్రాగిన మనిషికి ఆ యొక్క త్రాగుడు కనుక ఎక్కువైపోతే, ఆ యొక్క మత్తు పదార్థం ఎక్కువైపోతే ఆ మనిషి కూడా చచ్చిపోతాడు. అలాగే మనిషిని జీవించే ఆత్మ, మనిషిని జీవించే ఆత్మ ఆ యొక్క దురాత్మ చేత పట్టబడినప్పుడు మనిషి ఏమవుతాడు? వికృతంగా మారిపోతాడు. ఆ ఆత్మ దురాత్మ చేత, మనలోని ఆత్మ దురాత్మ చేత పట్టబడినప్పుడు ఎలాగైతే త్రాగుబోతు వాని యొక్క మెదడును త్రాగుడు అనే ఆ యొక్క దయ్యము ఎలాగే వాని వింతగా ప్రవర్తించే వానిగా చేస్తుంది, అలాగే ఈ యొక్క ఆత్మ దురాత్మ చేత పట్టబడినప్పుడు ఆ దురాత్మ మనిషిని వికృతంగా మారి చేస్తుంది. మనిషి అదుపు తప్పి ప్రవర్తిస్తాడు. అది దురాత్మల యొక్క శక్తి. మనం తెలుసుకోవలసిన విషయం ఇంకొక ఏమిటంటే, దురాత్మ అంటే ఒకటి కాదు. దురాత్మ అంటే ఒకటి కాదు. బైబిల్లో వ్రాయబడి ఉంది, దురాత్మల సమూహం అని వ్రాయబడి ఉంది. అనేక దురాత్మలు వ్రాయబడి ఉన్నాయి ఉన్నాయని వ్రాయబడి ఉంది. కొన్ని కోట్ల దురాత్మలు ఉన్నాయని వ్రాయబడి ఉంది. మరి ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పన్నెండవ వచనం ఒకసారి మనం చూస్తాము. ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహముతోనూ మనము పోరాడుతున్నాం. ఏమంట? దురాత్మల సమూహము. ఈ దురాత్మలన్నీ కూడా పడిపోయిన దేవుని ప్రధాన దూత అయిన లూసిఫర్ యొక్క సమూహము. ఈ దురాత్మలన్నీ కూడా ప్రధాన దూత అయిన లూసిఫర్ అధీనంలో ఉండి లూసిఫర్ చెప్పినట్లు చేస్తాయి. వీటన్నిటికీ శక్తి ఉంది. ఆ శక్తి అంతా కూడా దేవుని దగ్గర నుంచి అవి పొందుకున్నవే. ఆ శక్తిని అంతా కూడా ఏం చేస్తున్నారు? లూసిఫర్ తన రాజ్యాన్ని విస్తరించడానికి, దేవుని యొక్క రాజ్యాన్ని బలహీనపరచడానికి ఉపయోగిస్తూ ఉన్నాడు, ఉపయోగిస్తూనే ఉంటాడు. ఈ లోకము అధిపతిగా పిలువబడుతున్న సాతాను యుగ సమాప్తి వరకు, రెండవ రాకడ వరకు తన యొక్క దురాత్మల సమూహాన్ని పంపుతూనే ఉంటాడు, దాడి చేస్తూనే ఉంటాడు. ప్రతి మనిషిని పడివేయాలని, దేవుని రాజ్యానికి దూరం చేయాలని. అందుకే ప్రభు ప్రార్థనలో మనం చెప్తుంటాం ఒక మాట, నీ రాజ్యము వచ్చునుగాక, పరలోకమందున్న మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చునుగాక అని మనము చెప్తుంటాము. దాని అర్థం ఏమిటంటే సాతాను రాజ్యము పోయి నీ రాజ్యము రావాలి అనే ప్రార్థన. మనం ఎవరు అనుకోవడానికి వీలు లేదు సాతాను ఎక్కడో దూరంగా ఆకాశంలో ఉంటాడని. సాతాను ఈ లోకానికి అధిపతి, అది ఈ లోకానికి అధిపతి కాబట్టి మన మధ్యనే ఉన్నాడు సాతాను. ఏ ఆళ్ళగడ్డలోనో, ఏ నంద్యాల జిల్లానో, ఏ ఆంధ్రప్రదేశ్నో, ఏ భారతదేశాన్నో ఆవహించి ఉండడం లేదు. సాతాను ప్రపంచం మొత్తాన్ని ఆవహించి ఉన్నాడు. దురాత్మల సమూహము ప్రపంచమంతా ఆవరించి ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా అవి మనుషుల మధ్యలో సంచరిస్తూ ఉంటాయి, అవకాశం కొరకు ఎదురు చూస్తున్నాయి, చేస్తూనే ఉంటాయి. ఎవరు బలహీనంగా ఉన్నారు, ఎవరు బలంగా ఉన్నారు, ఎవరిని ఎలా పడవేయాలని ప్రణాళిక వేసి దాన్ని అమలు చేస్తాయి సాతాను దాని యొక్క దురాత్మ శక్తులు, దురాత్మల సమూహము. దేవుని మందిరంలో కూడా అవస్థాయి దురాత్మల సమూహము. ఎందుకంటే ఆ యొక్క దురాత్మకు శరీరం ఉండదు, ఆత్మస్వరూపిగా అవి ఉంటాయి. వాటికి శరీరం ఉండదు కాబట్టి ఎక్కడికక్కడ మనిషిని పడవేయాలని చూస్తూనే ఉంటాయి. అవి మనకు కనపడవు, కానీ వాటికి మనము కనపడతాము. మన యొక్క సమస్త చర్యలు, ఆలోచనలు కూడా అది గ్రహిస్తూనే ఉంటుంది. మనము చూస్తాము, ప్రభు సమాజ మందిరంలో వాక్యం ప్రకటిస్తున్నప్పుడు దయ్యం పట్టిన మనిషి అక్కడ సమాజ మందిరంలో ఉన్నాడు. ప్రభు సన్నిధిని చూస్తే ఆ సన్నిధిని భరించలేక ఆ యొక్క దయ్యము కేకలు వేస్తుంది, అరుస్తుంది. ఒకసారి మార్కు సువార్త మొదటి అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు మనం ఒకసారి చదువుదాము. ఆ సమయంలో వారి సమాజ మందిరంలో పవిత్రాత్మ పట్టిన మనుషుడు ఒకడు ఉండెను. వాడు నజరేయుడగు యేసు, మాతో నీకేమి, మమ్ము నశింపచేయుటకు వచ్చితివా? నువ్వు ఎవడవు నాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడవని కేకలు వేసెను. సమాజ మందిరంలో పరిశుద్ధుడైన దేవుని ఉన్నాడు, ఆయన సన్నిధి అక్కడ ఉంది. అయినా దేవుడు అక్కడ ఉన్నాడు, దేవుని సన్నిధి అక్కడ ఉంది. అయినా ఆ దురాత్మ ఆ మనిషిని తన స్వాధీనం తీసుకుని ఉంది, సమాజ మందిరంలో కూర్చొని ఉంది.
పరిశుద్ధుడైన దేవుని ఎదుట కూర్చొని ఉంది. బహుశా ఆ సన్నిధిని భరించలేకపోయిందో ఏమో, కేకలు వేసి మాట్లాడుతుంది ప్రభువుతో, ఎందుకు వచ్చావు, మమ్మల్ని నశింపజేయడానికి వచ్చావా, నీవు దేవుని కుమారుడవే, పరిశుద్ధుడవే అని కేకలు వేస్తుంది. ప్రభు వాక్యాన్ని బోధిస్తుంటే మధ్యలో అరుస్తుంది. మనం చూస్తు మనం చూస్తుంటే ప్రభు యొక్క వాక్ ఆ యొక్క బోధను, ఆ యొక్క వాక్యాన్ని వినలేకపోతుంది, విని తట్టుకోలేకపోతుంది. అందుకే వాక్యం వినకుండా అరుస్తుంది. ఏమిటి ఈ వాక్యము? భూమి దగ్గర దేవుని యొక్క రాజ్యాన్ని తీసుకొని వస్తావా, మమ్మల్ని నాశనం చేస్తావా, మేము ఎక్కడికి పోవాలి, మా రాజ్యాన్ని నువ్వు దేవుని రాజ్యంగా మారుస్తే. అది ఆ దురాత్మ యొక్క బాధ. అందుకే కేకలు వేస్తుంది, వాక్యము వినకుండా అడ్డు చెప్పుతుంది, అరుస్తుంది. అప్పుడు ప్రభు ఆ దయ్యాన్ని గద్దించినప్పుడు అది ఆ మనిషిని క్రింద పడవేసి మనిషిని గిరగిరా త్రిప్పుతూ కేకలు వేసి వెళ్ళిపోయింది. అది దురాత్మ శక్తి. మనిషిని ఎట్లా పడితే అట్లా బలహీనపరచగలదు, మనిషిని హింసించగలదు. అయితే మనం లూకా రాసిన సువార్త పదమూడో అధ్యాయంలో రాయబడిన దయ్యము ఏ గోల చేయకుండా, ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయినట్లుగా చూస్తాము. ఎందుకంటే రకరకాల దురాత్మల యొక్క గురించి నేను ఇక్కడ మీకు ఒక రెండు మాటలు చెప్పడానికి నేను ఒక ప్రయత్నం చేస్తున్నాను. ప మనం చూస్తాము లూకా పదమూడు పదిలో విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరంలో బోధిస్తున్నప్పుడు పద్దెనిమిది ఏళ్ళ నుండి బలహీనపరిచిన బలహీనపరచు దయ్యము బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలవబడలేకుండెను. యేసు ఆమెను చూచి అయి అమ్మ అని పిలిచి, అమ్మా నీ బలహీనతల నుండి విడుదల పొంది ఉన్నావు అని ఆమెతో చెప్పి ఆమె మీద చేయి ఉంచగానే ఆమె చక్కగా నిలబడి దేవుని మహిమపరిచి. ఇక్కడ మనం చూసినట్లే ఆ దయ్యం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆమెలో ఉంది, కానీ ఏ గోలా చేయలేదు, నిశ్శబ్దంగా ఉంది, ఏమాత్రం వింతగా ప్రవర్తించలేదు. ఆ స్త్రీలో దురాత్మ ఉన్నట్లు కూడా కనుక్కోవడము చాలా కష్టము. చాలా చక్కగా మందిరానికి వస్తుంది, దేవుని వాక్యాన్ని ఉంటుంది, ఎలా ఎలాంటి కూడా గోల చేయలేదు, కానీ తన పని తను చేస్తూనే ఉంది. ఆమె యొక్క శరీరాన్ని స్వాధీనంలో ఉంచుకొని ఉంది, ఆ యొక్క శరీరాన్ని వంపజేసి ఉంది ఆమె యొక్క శరీరాన్ని. కానీ ఏమాత్రం మనము కనుక్కోలేము, ఏమాత్రం అది గోల చేయడం లేదు. ప్రభు ఆ స్త్రీని చూసి, ఆమెలో ఉన్న దురాత్మను చూసి ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టినప్పుడు అది వెళ్ళిపోయింది. ప్రభు తన చెయ్యి ఆ స్త్రీ పైన ఉంచితేనే ఆ దయ్యము ఏమీ మాటలాడకుండా వెళ్ళిపోయింది. సో ఇక్కడ ఉన్న దురాత్మ పద్దెనిమిది సంవత్సరాలు ఆమెలో ఉంది. ఆ దురాత్మ ఉన్నట్లు ఎవరు కనుక్కోకుండా ఉంది, కానీ దురాత్మ తన పని చేస్తూనే ఉంది. కాబట్టి మనం ఎప్పుడు అనుకోవద్దు, నాలో ఏ దురాత్మ లేదు, నేను పరిశుద్ధిని అనుకుంటు అనుకొని మనము భ్రమలో జీవిస్తుంటే ఉపయోగం ఉండదు. నీ ప్రవర్తన చెబుతుంది నువ్వు ఎలాంటి ఆత్మను కలిగి ఉన్నావో, ఎలాంటి ఆత్మ నీలో ఉందో. అబద్ధపు మాటలు మాట్లాడే ఆత్మమ్మ, గర్వించిన మాటలు మాట్లాడే ఆత్మమ్మ, త్రాగుతో బలహీన నిన్ను బలపరిచిన ఆత్మ ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఇలా రకరకాల ఆత్మలు ఉన్నాయి. ఇవన్నీ దురాత్మలే. ఇవన్నీ యొక్క లూసిఫర్ అధీనంలో ఉండి లూసిఫర్ పనిచేసే దురాత్మల సమూహం అని మనము మర్చిపోకూడదు. అంత మాత్రమే కాకుండా ఈ దురాత్మ శక్తులలో, యుక్తులలో కూడా తేడా ఉంది. అన్ని దురాత్మలు ఒకే రకమైన శక్తి, యుక్తి కలిగి ఉండవు. ఎలాగైతే రాజు యుద్ధానికి వెళ్ళినప్పుడు మామూలు సైన్యము, ఈట ఆడించేవారు, వీళ్ళు యుద్ధము చేసేవారు, గుర్రాలపై ఏనుగులపై కూర్చొని యుద్ధం చేసేవారు, రథాలపై కూర్చొని యుద్ధం చేసేవారు, శతాధిపతులు, సహస్రాధిపతులు, సైన్యాధిపతులు, ఇలా రకరకాల సామర్థ్యం గలవారు ఉన్నట్లు ఈ దురాత్మలు కూడా పలు విధమైన సామర్థ్యం కలిగి ఉంటాయి. అవి అంటే మనిషిని ఎలా బలహీనపరచాలో, ఏమిని ఎలా దేవునికి దూరం చేయాలనే విషయంలో మనిషిని బట్టి సాతాను ఏ దురాత్మ అయితే ఈ మనిషికి సరిపోతుందని పంపిస్తూ ఉంటాడు. మామూలు భక్తి గలవాడు, బలహీనుడు, చదువు సరిగా లేని వానికి త్రాగుడు, కామవికారము, సోమరితనము కలిగజేసే దురాత్మను పంపిస్తాడు. కొంచెము భక్తి ఎక్కువ, చదువు ఎక్కువ, వాక్యం వలన పట్టబడి కొంచెం మంచి అలవాట్లు ఉంటే దురాశతోనూ, మోహంతోనూ, లంచముతోనూ పడవేసే మరి కొంచెము జ్ఞానము గల జ్ఞానము గల ఆత్మను పంపిస్తాడు, జ్ఞానము గల దురాత్మను పంపిస్తాడు. మనిషి మంచి భక్తి పరుడు, దేవుని జ్ఞానం గలవాడు, నిష్ఠగా జీవించే వాడిని అయితే వాడిని గర్వంతో నింపే ఆత్మను, వానికన్నా తెలివైన ఆత్మను, అంటే వాడు గర్వంతో పట్టబడి ఉంటే నేనే దేవుణ్ణి అనే విధంగా మాట్లాడేటట్లు దురాత్మ వాణ్ణి బహుగా హెచ్చించేటట్లు చేస్తుంది. వానికన్నా జ్ఞానయుక్తంగా మాట్లాడి వానిని ఆ యొక్క ఆ యొక్క గర్వం యొక్క అంచుల్లోనికి తీసుకుని పోతుంది. నేనే దేవుని, నా అంత భక్తిపరుడు ఎవరున్నారు అనే విధంగా ఆ మనిషిని మారుస్తుంది. అలాగే భక్తి జీవితంలో స్థిరపడకుండా ఈరోజు ఒక దేవుణ్ణి, రేపు ఒక దేవుణ్ణి పూజించేటట్లు చేస్తుంది, దేవులను మార్చేటట్లు చేస్తుంది, మందిరాలను మార్చేటట్లు చేస్తుంది. ఈరోజు ప్రపంచంలో దాదాపు మూడు కోట్ల మంది దేవుని ఎరగకుండా విగ్రహారాధన చేయడము విగ్రహారాధన చేయడం చేస్తున్నారంటే అది దురాత్మల పని. కట్టి పడివేస్తుంది మనిషిని, సత్యాన్ని చూడకుండా, వెలుగులో రాకుండా చీకటిలో బంధించి వేస్తుంది ఆ యొక్క సాతాను యొక్క శక్తులు, ఆ యొక్క దురాత్మ శక్తులు. కాబట్టి ఒక్కొక్క దురాత్మ శక్తికి ఒక్కొక్క శక్తులు ఉంటాయి. అవి ఇలా నేను ఎందుకు చెప్తున్నానంటే మార్కు సువార్తలు కూడా మనము ఈ యొక్క సత్యాన్ని మనం మరొకసారి మనము చూస్తున్నాము. ఒక తండ్రి దయ్యం పట్టిన తన ఒక కుమారుని ప్రభు దగ్గర తీసుకుని వస్తాడు. ఒకసారి మార్కు తొమ్మిదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది చదువుదాము. జన సమూహంలో ఒకడు, బోధకుడా, మూగదయ్యములు పట్టిన నా కుమారుడు నీ యొద్దకు తీసుకుని వచ్చి తిని, అది ఎక్కడ వాడిని పట్టునో అక్కడ వాడిని పడద్రోయును. అప్పుడు వాడు నుగురు నురుగు కార్చుకొని పండ్లు కొరుకొని మూర్ఛిల్లును, దాన్ని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని కానీ అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పెను. అలాగే తొమ్మిది ఇరవై రెండులో అంటాడు, మార్కు తొమ్మిది ఇరవై రెండులో అంటాడు, అది వాణ్ణి తరచుగా అగ్నిలోనూ నీళ్లలోనూ పడ త్రోయును. ఇక్కడ ఒక దురాత్మ ఒక మనిషి ఆత్మను పట్టివేసింది. తనకి ఇష్టము వచ్చినట్లుగా ఆ మనిషిని అతని హింసిస్తుంది.
ఎప్పటి నుండి అంటే బాల్యము నుండి వాక్యం చెప్తుంది. చిన్న వయసు నుంచి అది పట్టివేసి ఉంది. ఆ దురాత్మ వలన వాడు మాట్లాడలేకపోతున్నాడు, ఆ దురాత్మ వలన వాడు వినలేకపోతున్నాడు. ఎక్కడంటే అక్కడ నరాలను పట్టివేసి మనకి కృంగదీస్తుంది, కింద పడవేస్తుంది, మూర్ఛ రోగాలతో మనిషిని నింపివేస్తుంది. ఉన్నట్లుండి ఆ మనిషి స్వాధీనం కోల్పోతున్నాడు. ఎక్కడంటే అక్కడ పడిపోతున్నాడు, నోటి నుండి నురగ కారుస్తున్నాడు. ఆ దయ్యము ఆ మనిషిని భయంకరంగా హింసిస్తుంది, నీళ్ళలో పడవేస్తుంది ఆ మనిషిని, కొన్నిసార్లు నిప్పులలో పడవేస్తుంది ఆ మనిషిని. అంత భయంకరమైన దురాత్మ అది, భీకరమైన శక్తి గలన దురాత్మ అది. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులు ఆ దురాత్మను వెళ్ళగొట్టడానికి ప్రయత్నించిన దానిని వెళ్ళగొట్టలేకపోయారు. ఆ భీకరమైన దురాత్మ ఆ భీకరమైన దురాత్మను వాళ్ళు వెళ్ళగొట్టలేకపోయారు. ఎందుకంటే వారి శక్తి చాలలేదు. ప్రభు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టిన తర్వాత శిష్యులు అడుగుతారు ప్రభువును, మేము ఎందుకు వెళ్ళబెట్ట వెళ్ళగొట్టలేకపోయామని. ఎందుకంటే ఇంతకు మునుపు వారు ప్రభు పేరిట దురాత్మలను పారద్రోలిన వారే, దయ్యాలను వారికి లోబడ్డాయి. మార్కు ఆరు పదమూడులో మనం చూస్తాము, అనేక దయ్యములను వెళ్ళగొట్టొచ్చు, నూనె రాచి అనేకులను అనేకులను రోగులను స్వస్థపరుచుతుండ్రు. ఎవరు? ప్రభువైన యేసు క్రీస్తు వారి శిష్యులు అనేక దయ్యాలను వెళ్ళగొట్టినట్టుగా, రోగులను స్వస్థపరిచినట్లుగా వాక్యంలో రాయబడింది. అందుకే శిష్యులు దయ్యాలను వెళ్ళగొట్టిన వారే, కానీ ఇక్కడ ఆ దయ్యాన్ని వాళ్ళు వెళ్ళగొట్టలేకపోయారు. అందుకే ప్రభువుని అడుగుతున్నారు, ఎందుకు మేము వెళ్ళగొట్టలేకపోయాము అన్నప్పుడు, ఇది ప్రార్థన వల్లనే కానీ మరి దేని వలనైనను ఈ విధమైనది, ప్రభు అంటున్నాడు, ఈ విధమైనది వదిలిపోవడం అసాధ్యమని చెప్పాను. ఈ విధమైనది, ఇలాంటి భీకరమైన దురాత్మ వెళ్ళిపోవడం అసాధ్యమని చెప్పాను. ఈ విధమైనది అంటున్నాడు ప్రభు. ఇలాంటి ధర్మను దురాత్మను లోపరుచుకోవాలంటే, ఇలాంటి దయ్యాన్ని మీరు వెళ్ళగొట్టాలంటే మీకున్న శక్తి చాలదు, మరింత శక్తి పొందుకోవాలని చెప్తున్నాడు. ప్రార్థన శక్తి ద్వారా శక్తిని పొందుకోవాలని సూచిస్తున్నాడు. ఇక్కడ ఉన్నది చాలా శక్తివంతమైన దురాత్మ. ప్రభువైన యేసు క్రీస్తు వారు వెళ్ళగొట్టింది చాలా భీకరమైన దురాత్మ అని నేను మీకు మనవి చేస్తున్నాను. మనం చూస్తాము లూకా సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఆరులో చక్క ఒక మాట రాయబడింది, వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు ఆత్మలను వెంట పెట్టుకొని వచ్చును. ప్రభు అంటున్నాడు, ఒక మనిషిలో నుంచి వెళ్ళగొట్టబడిన దురాత్మ తిరిగి తనకన్నా చెడ్డవైన ఏడు దురాత్మలను వెంట పెట్టుకొని మనిషిలో ప్రవేశిస్తుందంట. మొదటి ఆత్మ కంటే, మొదటి దురాత్మ కంటే ఇవి చెడ్డవి, ఇవి శక్తివంతమైనవి, రకరకాల మనిషిని హింసించేవి. అలాంటి శక్తి గలవి ఈ వచ్చినటువంటి ఏడు దురాత్మలు. ఎందుకు ఇవన్నీ నేను మీకు చెప్తున్నానంటే, మనము కళ్ళు మూసుకొని జీవించడానికి వీలే లేదు. భూమి మీద కోట్లాది దురాత్మలు తిరుగుతూనే ఉన్నాయి. వారి యొక్క శక్తియుక్తులు దాదాపు దేవుని దూతలతో సమానంగా ఉన్నాయి. ప్రధాన దూత అయిన మిఖాయేలును కూడా ఎదిరించగల శక్తి గలవాడు లూసిఫర్.
సాతానుగా పిలువబడుతున్నటువంటి లూసిఫర్ మిఖాయేలును కూడా ఎదురు నిలబడగల శక్తి కలవాడు. వాడే దురాత్మల యొక్క అధిపతి సాతాను. ఆ సంగతిని మనము మర్చిపోకూడదు. నాకు ఏమీ కాదు, నేను తట్టుకోగలను, ఏ దురాత్మ నన్ను ఏమి చేయలేని అనుకోవద్దు. దేవుని కాపుదల లేకపోతే, ప్రభువైన యేసుక్రీస్తు కాపుదల లేకపోతే, హృదయంలో ప్రభువు చేతులు ఇవ్వకపోతే దురాత్మ దూరడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. మన ఆత్మను తన స్వాధీనంలో తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అందుకే మొదటి పేతురు ఐదవ అధ్యాయం ఎనిమిదిలో భక్తుడు ఒక హెచ్చరిక రాసి ఉన్నాడు మనకు. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుతున్నాడంట. వెదకుచూ తిరుగుతున్నాడు. ఎవరు? సాతాను, అపవాది గర్జించు సింహం వల్లే ఎవరిని మృంగుదునా అని వెతుకుతున్నాడని వ్రాయబడి ఉంది. దురాత్మలను ఉపయోగించడానికి అపవాది నిరంతరం వెతుకుతున్నాడు, నిరంతరము చూస్తున్నాడు. ఎవరిని ఎక్కడ పడవేయాలా, ఎవరిని ఎక్కడ బలహీనపరచాలి, ఎట్లా దేవుని రాజ్యానికి దూరం చేయాలి, నిరంతరం వాడు ప్రయత్నం చేస్తున్నాడని పేతురు ఇక్కడ మనకు హెచ్చరిస్తున్నాడు. అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఏడులో వ్రాయబడి ఉంది, అపవాదికి చోటు ఇవ్వవద్దు, అపవాదికి చోటు ఇవ్వవద్దు. ఇంకా అనేక చోట్ల మనము జాగ్రత్తగా ఉండాలని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది. అందుకే ఏ కొంచెం మనము భక్తి జీవితంలో అలసత్వం చూపించినా అపవాది దురాత్మకు ఉపయోగిస్తాడు. అపవాది దురాత్మను ఉపయోగిస్తాడు. బైబిల్ చదవడంలో, పాటలు పాడడంలో, ప్రార్థన చేయడంలో, మోకరించి ప్రభు కృప కొరకు, పరిశుద్ధాత్మ కొరకు ప్రాధేయపట్లో అలసత్వము చూపించవద్దు. పరిశుద్ధుల సహవాసము, సంఘ సహవాసము చాలా ముఖ్యము. మందిరానికి వెళ్ళడము, స్తుతించి ఆరాధించడం, వాక్యం విని హృదయంలో స్థిరపరచుకుని సరిదిద్దుకోకుంటే, అలా సరిదిద్దుకుంటూ ముందుకు సాగకపోతే దురాత్మ మనలో దూరడానికి ప్రయత్నం చేస్తుంది. మనస్సులో దేవుని వాక్యము, పెదవులపై యేసయ్య నామము ఎల్లప్పుడూ అల్లాడుతూ ఉండాలి. అప్పుడు దురాత్మల నుండి మనకు రక్షణ లభిస్తుంది. రక్షించువాడు ప్రభువే. ప్రభువును ఆశ్రయిద్దాము. అలసత్వము చూపకు అలసత్వం చూపకుండా ప్రభువును ఆశ్రయిస్తాము. రోజు బైబిల్ చదవాలా, రోజు ప్రార్థించాలా, రోజు పాటలు పాడాలా అని అనుకోవద్దని నేను మీకు మనవి చేస్తున్నాను. అది మన అదే మనకు కంచెగా మారుతుంది, అదే మనకు రక్షణ కంచెగా మారుతుంది, అదే మనకు కాపుదలగా మారుతుంది. అందుకే అది ఆహారంగా మారాలి. మన జీవితంలో మూడు పూట్ల తిండే మన ఆహారములో అది అది కూడా ఒక భాగం కావాలని నేను మీకు మనవి చేస్తున్నాను. ప్రభువుని అడుగుదాం కృప చూపమని, దురాత్మల సహము నుండి కాపమని కాపాడమని, పరిశుద్ధంగా జీవించి పరలోక రాజ్యములో ప్రవేశించే కృప చూపమని తలలు వంచండి, ప్రార్థిద్దాము.
సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా నాయన మహదేవాను అనుగ్రహించిన వాక్యాన్ని బట్టి అయ్యా స్తోత్రం చెల్లిస్తున్నా. అవును ప్రభువా, దురాత్మల సమూహం తిరుగుతూనే ఉంది తండ్రి నాయన. ఎవరిని మృంగాలా అని నా కృపగల తండ్రి నాయన, ఎవరిని పడవేయాలా, ఎవరిని తన రాజ్యంలోనికి తీసుకోవాలా, ఎవరిని నాయన నీ రాజ్యంలో ప్రవేశించకుండా అడ్డుకోవాలని ప్రభువా కృప చూపించు తండ్రి. అజ్ఞానంతో, అహంకారంతో, అవివేకముతోనూ ప్రభువా నాయన ప్రభువా నీ వాక్యానికి దూరంగా మేము జీవించకుండా ప్రభువా నీ వాక్యాన్ని మా హృదయంలో నింపుకొని ప్రభువా ఎల్లప్పుడూ నా వాక్యాన్ని మనసులో ఉంచుకొని ప్రభువా ఎల్లప్పుడూ నీ నామస్మరణ చేస్తుండు ప్రభువా మా భక్తి జీవితాన్ని నాయన చక్కగా కాపాడుకుంటూ పరిశుద్ధుల సహవాసము కలిగి నా దేవా నాయన జీవించినట్టు కృప చూపమని నా తండ్రి నీ ఆత్మతోను నీ శక్తితోను మమ్మల్ని నింపమని నాయన సాతాను ఎదిరించే శక్తిని, దురాత్మలు ఎదిరించే శక్తిని మాకు అనుగ్రహించి మమ్మల్ని నిలవబెట్టుమని నాయన, నూతనపరచమని నాయన, శుద్ధీకరించమని నా దేవుడు నా ప్రభు నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.
ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, నీ ఆత్మతో నను నింపుమా. ఆత్మ.